ఓ యం బ్రహ్మా వరుణేంద్రరుద్రమరుతః స్తున్వంతి దివ్యైస్తవైః వేదైః సాంగపదక్రమోపనిషదైః గాయంతి యం సమగాః ధ్యానావస్థిత తద్గతేన మనసా పశ్యంతి యం యోగినః యస్యాంతం న విదుః సురాసురగణాః దేవాయ తస్మై నమః. ఆత్మబంధువులారా, కర్మ చేసేవాడు కర్త, అంటే పని చేసేవాడు అని అర్థం. కర్త ఉన్నంత మాత్రాన కర్మ జరగాలి అనేది ఏం లేదు, అనే నియమం లేదు. కర్మ చేసేవాడు కర్త, కర్మ అంటే పని కనుక కర్మ చేసేవాడు కర్త. కానీ కర్త ఉన్నంత మాత్రాన కర్మ జరగాల్సినటువంటి నియమం ఏం లేదు.
కానీ కర్మ ఎక్కడైనా జరిగితే మాత్రం కర్త ఉండి తీరాలి. ఈ కర్త అనేకమైనటువంటి కర్మల్ని ఈ ప్రపంచంలో చేస్తాడు. ఒకరు చేసిన కర్మలు మరొకరు చేయరు. ఒకే వ్యక్తి కూడా తన జీవితంలో ఎప్పుడూ ఒకే విధమైనటువంటి కర్మ చేయలేడు. ఉదయం నుంచి చూస్తే సాయంత్రం వరకు ఎన్ని రకాలైనటువంటి పనులు కర్మలు మనం ఈ ప్రపంచంలో చేస్తూ ఉంటామో అవన్నీ కూడాను ఒకదానికన్నా ఒకటి భిన్నంగానే ఉంటుంది. భోంచేయడం ఒక కర్మ, నిద్రపోవడం ఒక కర్మ, మార్కెట్కి వెళ్ళడం ఒక కర్మ. కనుక అనేకమైనటువంటి కర్మల్ని కర్త చేస్తూ ఉంటాడు ఈ ప్రపంచంలో. కర్త కర్మ ఎప్పుడైతే కర్మం చేస్తూ ఉన్నాడో ఎందుకని చేస్తున్నాడు అనేటువంటిది ప్రశ్న. కర్త కర్మ చేసేది కర్తగా మిగిలిపోవడానికి కాదు, భోక్తగా వెలిగిపోవడానికి. ప్లీజ్ అర్థం చేసుకోండి చక్కగా. ఒక కర్మ చేశారనుకోండి, అసలు ఎందుకు కర్మ చేయాల్సి వస్తూ ఉంది? దాని వెనుక తను ఏదో ఆశిస్తూ ఉన్నాడు వ్యక్తి. కర్మలో కాదు తాను తృప్తి పడేది, ఆశించేది ఏదో దాన్ని పొందడంలో తృప్తి పొందుతూ ఉన్నాడు ఒకవేళ లభ్యమైతే. కనుక కర్మ చేసేటప్పుడు కర్త, ఆ ఫలితం వస్తుంది చూచారా, దాన్ని అనుభవించేటప్పుడు భోక్త. ఎవడు భోక్త అంటే ఎవడైతే కర్తో వాడే భోక్త. కాబట్టి భోక్తగా వెలిగిపోవాలి అని అనుకోని కర్మ చేస్తున్నాడే కానీ కర్త కర్తగా ఉండిపోవాలని కాదు. బాగా అర్థం చేసుకో. పని చేసేది పని ద్వారా ఏదో ఫలితాన్ని పొంది ఆనందించాలనుకుంటున్నాడే కానీ కేవలం పని చేస్తూ ఉండడమే తన యొక్క ఉద్దేశం కానే కాదు. ఎందుకనంటే కర్మ అనేటువంటిది దుర్భరమైనటువంటిది, కర్మ అనేటువంటిది కష్టంతో కూడినటువంటిది, కర్మ అనేటువంటిది అలసటతో కూడింది, ఆయాసంతో కూడింది, శ్రమతో కూడింది. వీటిని ఎవడు ఇష్టపడడు ఈ ప్రపంచంలో. నేను శ్రమించాలి అని ఎవరు అనుకోరు, నేను కష్టపడాలి అని ఎవరు అనుకోరు, నేను ఆయాసపడేటట్టుగా పనిచేయాలి ఈ ప్రపంచంలో అని ఎవరు అనుకోరు. బాగా అర్థం చేసుకో. అయినా అది చేస్తే కానీ జరిగేటట్టు లేదు. కాబట్టి భోక్త కావాలి అనుకునేవాడు అవశ్యం కర్మ చేసి తీరాలి, కర్తగా ఉండాలి. కానీ వాడి ఉద్దేశం కర్తగా ఉండడం కాదు, భోక్తగా వెలిగిపోవడమే. ఒకవేళ కర్మ చేయకుండానే, అండర్స్టాండ్, కర్త కర్మ చేయకుండానే భోక్తగా గనక మారే అవకాశం గనక ఉంటే ఎవడు ఈ ప్రపంచంలో కర్మ చేయడు, అంతేనా?
అర్థం కాలే కదా? ఆకలి వేస్తూ ఉంది, ఇప్పుడు అర్థమవుతుంది కదా. ఆకలేస్తూ ఉంది, ఆకలేస్తూ ఉంది కనుక ఈ ఆకలిని నేను భరించలేకపోతున్నాను కాబట్టి నేను భోంచేయాలి అని అనుకుంటా కదా. ఎలా భోంచేస్తాను? వంట చేసుకోవాలి తప్పదు. కనుక నాకు ఆకలి తీరడమే ప్రధానమైనటువంటి విషయం. ఆకలి తీరాలి అంటే నేను భోంచేయాలి, భోంచేయాలి అంటే భోజనం తయారు చేసుకోవాలి. సో వంట తయారైన తర్వాతే నా ఆకలి మంట ఆరుతుంది. ఓకే, కనుక ఆకలి తీరడం నాకు ప్రధానం కానీ, నేను భోంచేయడం నాకు ప్రధానం కానీ, వంట చేసుకోవడం నాకు ఇష్టం లేదు. కానీ వంట చేసుకుంటే కానీ భోజనం లభ్యం కాదు. ఒకవేళ వంట చేసుకోకుండానే ఇలా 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 భోజనం వచ్చిందనుకోండి, ఇంకా ఎవడు ఈ ప్రపంచంలో వంట చేయడు, అంతేనా? కానీ సాధ్యపడేటట్లేదు. సమాజంలో నీతి, ప్రపంచంలో నియతి మరో విధంగా ఉంది. అందువల్ల నేను వంట చేసుకోవడం అనేటువంటిది కర్మ, భోంచేయడం అనేటువంటిది భోక్త. నేను అక్కడ భోక్తగా నేను తృప్తి పొందుతూ ఉన్నా కనుక నేను భోక్తను కావాలి అనుకోని కర్తనవుతున్నానే కానీ కర్తగా ఉండిపోవడమే నాకు ఇష్టం లేదు. కాబట్టి ఒక రైతు పొలం పొలం పెట్టాడు అని అంటే పంట కోసం పెడుతున్నాడు, దాన్ని అనుభవించాలని పెడుతున్నాడు. ఒకవేళ పొలం పని చేయకుండానే గనక పంట గనక ఇంటికి వచ్చేటువంటి అవకాశం ఏదైనా ఉంటే పొలం పని ఎవడు చేయడంటున్నాను, అంతే, ఇంకేం లేదు. ఎందుకు ఉద్యోగం చేస్తాడు ముప్పై ఒక్క రోజులు, నెలంతా ఎందుకు ఉద్యోగం చేయాలి? జీతం వస్తుంది కనుక. ఒకవేళ ఉద్యోగం చేయకుండానే జీతం వచ్చేటట్లయితే ఈ రోజుల్లాగా, అంటే ఈ ప్రభుత్వం లాగానే, అంతే ఇంకేం, సరేనా? కనుక ఏ ఉద్యోగం చేయకపోయినప్పటికి కూడాను, తను శ్రమించకపోయినా కూడాను వచ్చేటట్లు అవకాశం ఉంటే మనిషి చేయడు. అందువల్లనే చేయడం లేదు ఈ రోజుల్లో, చేయకపోయినా వస్తుందని తెలుసు కనుక. అది ఎక్సెప్షన్, ఎక్కడో దురదృష్టాలు ఉండేటువంటి చోట జరిగేటువంటి విషయాలు అవి. వాస్తవంగా చెప్పాలంటే కర్మ చేస్తేనే కర్మఫలం అందుతుంది. కర్మ చేసేవాడు కర్త, ఫలాన్ని అనుభవించేవాడు భోక్త. బాగా అర్థం చేసుకో. మరి వంట చేయడం కర్మ, భోజనం తయారు కావడం వంట చేయడానికి ఫలం, తినడం ఇప్పుడు నేను భోక్త అయ్యాను, అంతేనా? సో ఇప్పుడు ఏమంటామంటే భోజనం ఎట్లా తయారైందండి అన్నప్పుడు వంట చేయడం అనేటువంటి కర్మ యొక్క ఫలం భోజనం అండి, వంట అంటారు, అంతేనా? దీన్ని శాస్త్రం అంగీకరించదు.
దీన్ని శాస్త్రం అంగీకరించదు. ఎందుకని? ప్రతి కర్మలో అనేక కర్మలు దాగి ఉన్నాయి. ప్రతి కర్మలో అనేక కర్మలు దాగి ఉన్నాయి. ఏ ఫలితం నీకు అందినా అది ఒక కర్మ యొక్క ఫలితం కాదు. అలా నీకు కనిపిస్తుంది. నేను వంట తయారు చేసుకున్నాను, ఇప్పుడు తొమ్మిది గంటలకు నేను వంట ప్రారంభం చేశాను, పది గంటలకు నాకు వంట అయిపోయింది, నేను భోంచేశాను, తృప్తిగా ఉన్నాను అనుకుంటాడు. సో ఇలా తృప్తిగా ఉండడం అనేటువంటిది భోజనం చేయడం యొక్క ఫలము. భోజనం తయారు కావడం అనేటువంటిది వంట యొక్క ఫలం. వంట అనేటువంటి కర్మకి ఫలం భోజనం. వంట తయారైంది, నేను భోంచేశాను అనుకుంటాడు. కానీ వాస్తవం అది కాదు. వంట ఎట్లా తయారైంది అనేది నెక్స్ట్ పాయింట్. సరుకులు లేవు, వంట తయారవుతుందా? సరుకులు లేవు, వంట తయారవుతుంది.